అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో జరిగిన లిక్కర్ స్కామ్ని, మద్యం కుంభకోణాన్ని వెలికి తీయడానికి కూటమి ప్రభుత్వం వేసిన సిట్ దర్యాప్తు వేగంగా జరుగుతూ ఉంది, దూకుడుగా వెళ్తున్నారనమాట. ఈ క్రమంలోనే నిన్న రాత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి గారు అండ్ ధనుంజయ రెడ్డి గారు వీళ్ళిద్దరినీ కూడా సిట్ అరెస్ట్ చేసింది. వీళ్ళిద్దరూ కూడా అత్యంత సన్నిహితులు. ఒక ఆయన కృష్ణమోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 10 ఏళ్ల పాటు ఓఎస్డీగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయనే ఓఎస్డీ, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కూడా ఆయనే ఓఎస్డీ. ఓఎస్డీ అంటే ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ. ఆయన ఒక రిటైర్డ్ గ్రూప్ ఏ ఆఫీసర్ అన్నమాట. Retired group 1 officer, special deputy collector range అయింది. సో ఆయన పనిచేశారు. ఇక ధనుంజయ రెడ్డి గారు ఒక ఐఏఎస్ అధికారి, నాన్ ఎస్సీఎస్ క్యాడర్ ఐఏఎస్ అధికారి. అంటే రాష్ట్ర సర్వీసుల నుంచి 2006లో ఐఏఎస్గా ప్రమోషన్ పొందారు. 2006 బ్యాచ్ ఆయన. సో వీళ్ళిద్దరు ప్రొఫైల్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. సో వీళ్ళిద్దరి మీద నిజానికి వైసీపీ 5 ఏళ్ళు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వీళ్ళే నెంబర్ 1, నెంబర్ 2. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు లేదా విజయసాయిరెడ్డి గారు, ఈ సోకాళ్ళు వీళ్ళందరూ తర్వాత విషయం. కానీ మెయిన్ కీరోలు అయితే సీఎంఓలో వీళ్ళిద్దరిదే. జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్లు డిసైడ్ చేసేదంతా కూడా వీళ్ళే. కేఎన్ఆర్ గారు పిఏగా ఉన్నప్పటికీ వీళ్ళిద్దరిదే కీలక రోల్ అనమాట. సో ఏం జరిగింది వీళ్ళిద్దరూ, ఇక్కడ మనం ధనుంజయ రెడ్డి గారిది చాలా ఇంట్రెస్టింగ్ ప్రొఫైల్ అండి. ధనుంజయ రెడ్డి గారు 1988లో సర్పంచ్గా పనిచేశారు. అంటే చాలా చిన్న వయసులోనే ఆయన రాజకీయాల్లోకి వచ్చి సర్పంచ్గా ఎన్నికయ్యారు. సర్పంచ్గా పనిచేస్తున్న సమయంలోనే గ్రూప్ ఏ ఆఫీసర్గా వచ్చారనమాట. అంటే ప్రభుత్వం అధికారిగా వచ్చారు. సో అప్పటి నుంచి సుదీర్ఘకాలం పనిచేస్తూ 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆయనది కడప జిల్లా రాయచోటి నియోజకవర్గం, మేబీ రాయచోటి మండలం, అంటే వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులు అనుకోవచ్చు. మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడే ఉద్యోగం రావడం, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అవకాశం చూసుకొని 2006లో ఆయనకు నాన్ ఎస్సిఎస్ క్యాడర్, అంటే state civil service cadre, non state civil service క్యాడర్లో ఆయనకు ఐఏఎస్గా ప్రమోషన్ వచ్చింది. అప్పటి నుంచి ఆయన చాలా కీలకమైన విభాగాల్లో పనిచేశారు. 2006 నుంచి, అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన జీహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్గా పనిచేశారు. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ సీఈఓగా పనిచేశారు. తర్వాత ఈవెన్ టీడీపీ గవర్నమెంట్ 2014లో టీడీపీ వచ్చాక కూడా ఆయన శ్రీకాకుళం జిల్లా కలెక్టర్గా పనిచేశారు. అండ్ టూరిజం డిపార్ట్మెంట్ సెక్రటరీగా పనిచేశారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సెక్రటరీగా పనిచేశారు. ఇలా కీలకమైన హోదాల్లో ఉన్నారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన గంటల వ్యవధిలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి పర్సనల్ సెక్రటరీ కాదు, సీఎంకి అన్ని వ్యవహారాలు చూసుకునే సెక్రటరీగా ఆయన సీఎంఓకి వెళ్ళారు. ఈయన అంతకుముందు 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈయనే ఓఎస్డి, ప్లస్ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక కూడా ఈయన ఓఎస్డి, ఇద్దరు కూడా అంత కీలకం. ఇక్కడ ధనుంజయ రెడ్డి గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలైనా మినిస్టర్లైనా ఒక సీనియర్ మినిస్టర్లు ఒకళ్ళిద్దరు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ధనుంజయ రెడ్డి గారిని కలవాలంటే గంటల తరబడి వెయిట్ చేయాలి. సీఎంఓలో ఆయనే మొత్తం కీరోల్. జగన్మోహన్ రెడ్డి గారు అంటే చూడండి, రాజు సామంతరాజు, పెద్ద రాజు గారిని కలవాలంటే సామంతరాజు గారిని కలవాలి, సామంతరాజు గారిని కలవాలంటేనే గంటల తరబడి అపాయింట్మెంట్, గంటల తరబడి క్యూలో ఉండాలి. కొంతమంది ఎమ్మెల్యేలు కూడా అప్పట్లో చెప్పేవాళ్ళు, ఉదయం 10, 10:30 గంటల టైంలో ధనుంజయ రెడ్డి గారిని కలవడానికి వెళ్తే సాయంత్రం 5, 6 అయినా సరే లోపలికి వెళ్ళేవాళ్ళు కాదు, కలిసేవాళ్ళు కాదు. అంత టైం బయట ఎమ్మెల్యేలు వెయిట్ చేసేవాళ్ళు. ఎమ్మెల్యేలు నేరుగా సీఎంని కలవాలంటే మ్యాక్సిమం గంట 2 గంటలు వెయిట్ చేస్తారేమో మేబీ, కానీ సీఎం గారి దగ్గర ఉన్న ఒక ఐఏఎస్ అధికారిని కలవడానికి గంటలకి గంటలు వెయిట్ చేసేవాళ్ళంటే నమ్మగలరా? అదే జరిగింది వైసీపీ 5 ఏళ్లలో అధికారంలో ఉన్న 5 ఏళ్లలో అదే జరిగింది. అంటే అంత పవర్ఫుల్ పొజిషన్లో ఆయన ఉన్నారనమాట. అంత పవర్ఫుల్ అంటే ఒక రకంగా ప్రభుత్వ తాళం చెవులన్నీ కూడా ఈయన దగ్గరే ఉన్నాయి. పార్టీ తాళం చెవులేమో సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర, వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర, విజయసాయిరెడ్డి గారి దగ్గర, అలాంటి వాళ్ళకు పార్టీ తాళం చెవులు ఇచ్చారు. ప్రభుత్వ తాళం చెవులు వీళ్ళిద్దరికీ ఇచ్చారనమాట. సో ఇట్లా ఉంది వీళ్ళ వ్యవహారం. సో ఇప్పుడు మద్యం కుంభకోణంలో వీళ్ళ పాత్ర ఏమిటి అంటే, రాజ్ కసిరెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు అండ్ ఇంకా కొంతమంది ఆ మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా డిస్టిలరీస్కి ఆర్డర్స్ ఇవ్వడం, ఆ డిస్టిలరీస్ నుంచి ముడుపులు ఎంతెంత రావాలి, ఎక్కడెక్కడ ఎంతెంత రావాలనేది తీసుకోవడం. సో వీళ్ళు ఆ ముడుపులు చేర్చడం, పలానా చోటకింత పలానా చోటకింత అని చేర్చడం. ఇది సిట్ నమోదు చేసిన అభియోగాలను నేను చెప్తున్నాను, నేను సొంతంగా చెప్తున్నది కాదు. సిట్ ఇప్పటి వరకు దర్యాప్తు చేసిన అభియోగాల మీద ఏమొచ్చిందనేది. సో ఈ క్రమంలోనే గత 5 ఏళ్లలో 2019 నుంచి 2024 మధ్య కృష్ణమోహన్ రెడ్డి గారి కుమారుడు ఒక 2 కంపెనీలు పెట్టడం, ఆ కంపెనీల్లోకి భారీగా డబ్బులు రావడం, ఆ కంపెనీ ఖాతాలోకి, అవన్నీ కూడా అనుమానాస్పదంగా మారింది. సిట్ ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా సిట్ పట్టుకుంది. అందుకని కృష్ణమోహన్ రెడ్డి గారిని దాని మీదే చెప్తుంది. ఈవెన్ ధనంజయ రెడ్డి గారి మీద కూడా అటువంటి అభియోగాలే ఉన్నాయి. భారీగా ప్లాట్లు కొనుగోలు చేయడం, బినామీ పేర్లతో రకరకాల ఆస్తులు కొనుగోలు చేయడం, రకరకాల చోట్ల పెట్టుబడులు పెట్టడం, ఇవన్నీ కూడా. ఇవన్నీ మద్యం కుంభకోణంలో వచ్చిన మొత్తం డబ్బులతో వీళ్ళు చేయలే. మొత్తం డబ్బుల్లో వీళ్ళు ఒక 10%, 5%, 15% మాత్రమే వీళ్ళది. అంటే మొత్తం 100 రూపాయలు సంపాదించారనుకోండి, ఒక 10 రూపాయలు వీళ్ళందరూ పంచుకొని 90 రూపాయలు బిగ్ బాస్కి ఇచ్చేవాళ్ళు. ఆ బిగ్ బాస్కి ఇవ్వగా మిగిలిన 10 రూపాయలతో వీళ్ళు ఎంత సంపాదించారంటే, రాజకేశ్ రెడ్డి గారేమో సినిమాల్లో ఇన్వెస్ట్ చేశారు, ఈయనేమో కుమారుడి పేరుతో కంపెనీలు పెట్టారు, ధనంజయ రెడ్డి గారేమో కొన్ని చోట్ల రకరకాల ఆస్తులు అవి కొనుగోలు చేశారని సిట్ చెప్తోంది. సో వీళ్ళే ఇంత 10% కమిషన్ తీసుకున్న వాళ్ళు ఎంత చేశారంటే 90% ఉన్న వాళ్ళు ఇంకెంత చేయాలి, ఎంత భారీగా సంపాదించి ఉండాలి. సో అదే ఇప్పుడు మద్యం కుంభకోణం, ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం అందుకే ఒక సంచలనంగా మారింది. పెద్ద పెద్ద వికెట్లు పడుతున్నాయి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ కంక్లూజన్కి వచ్చింది అనుకోవచ్చు. వీళ్ళిద్దరూ నోరు విప్పితే, వీళ్ళిద్దరూ కనుక చెప్తే నెక్స్ట్ స్టేజ్ జగన్మోహన్ రెడ్డి గారే. ఇంకా వీళ్ళిద్దరి తర్వాత ఇంకా వేరే వికెట్లు ఏమీ ఉండవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు వీళ్ళిద్దరు. వీళ్ళతో ఆగిందా అసలు అంతిమ లబ్ధిదారులు వీళ్ళిద్దరేనా? వీళ్ళిద్దరి కోసమైతే ప్రభుత్వం అంతగా చేస్తుందా? వీళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసే వ్యక్తులు ప్లస్ శక్తులు మాత్రమే. కాబట్టి అంతిమ లబ్ధిదారులు వీళ్ళిద్దరు కాదు. అంటే దర్యాప్తు వీళ్ళిద్దరితోనే ఆగదు, నెక్స్ట్ లెవెల్కి కూడా వెళ్తుంది. ఆ నెక్స్ట్ లెవెలే జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు ఒక వారం పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు, లేదా ఇంకొన్ని రోజులు పట్టొచ్చు. ఈ మద్యం కుంభకోణం ముందుకు వెళ్ళే కొద్దీ, వీళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్లు ఇంకాస్త ముందుకు వెళ్ళే కొద్దీ ఈ దర్యాప్తు జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్తుంది అనమాట. మేబీ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇస్తారా, లేదా ఆయన్ను విచారణకు పిలిపిస్తారా, ఇంకేం జరుగుద్ది అనేది కాస్త ఒక నెల రోజుల్లో క్లారిటీ వస్తుంది. అయితే ఈ విషయం కొంచెం రాజకీయంగా కూడా మలుపులు తీసుకుంటుంది, కేంద్రం వరకు వెళ్ళింది, కేంద్రం కూడా ఇన్వాల్వ్ అవుతోంది, కొంచెం ట్విస్టులు జరిగే అవకాశం అయితే ఉంది. చూద్దాం ఏం జరుగుద్ది అనేది మళ్ళీ చెప్పుకుందాం. Thank you.